హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు మొహరం పండుగ చూడండి ఎంత ఘనంగా చేస్తారు. ఇది ప్రతి సంవత్సరం మా ఊర్లో ఘనంగా చేస్తారు. చిన్న దేవుడు అంటారు ఈ గుడి. అక్కడ చూడు పిల్లలు ఇలాగా మంట లేపుకొని అలాగా ఈ గుంతలో చేసినారు. ఇక్కడ గెలిచే దేవుడు కూడా మనకి శివ అంటారు ఆ ఉనికడ్డ అంటే ఇంట్లో. ఇది ప్రతి ఒక్కడు రోజు మా ఊర్లో ఒకటి దినం ఒకటే లేస్తుంది. ఇవి ఐదు దేవుళ్ళు ఒక రోజు ముందే పోతా ఫ్రెండ్స్. మనకి ఈ దేవుళ్ళు చాలా రోజుల నుంచి సాంప్రదాయంగా చేసినారు. ఇప్పుడు మా ఊరు మరి లైటింగ్స్ కానీ భలే చేసినారు, బాగా ఘనంగా చేస్తారు మా ఊర్లో పండగలు, మొహరం పండగ. ఇప్పుడు మనము చూసే ముందు ఒక లైక్ చేయండి. ఇది అదే గుంత అంటారు ఫ్రెండ్స్. మనకి ప్రతి గుడి దగ్గర గుడి దగ్గర తీసుకోవాలి. ఇది ఇది సన్యాసి గుడి అంటారు మనకి. ఇక్కడ జనాలు కూడా మనకి చాలా మంది మనకి ముండాసులు వేయడం జరుగుతుంది. ఈ గుడి చూడండి ఎలా మనకి చెప్పడం జరుగుతుంది. డిజైన్ కూడా బాగా చేస్తారు మనకి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనము వచ్చిన పెద్ద గుడి అని ఈ గుడి మా ఊర్లో పెద్ద ఫేమస్. ఇక్కడ ఇది గుంత చేస్తున్నారు మనకి. ఈ గుడి చూడండి ముండాసులు లాగా చేసినారు. మా ఊర్లో పెద్ద చేస్తారు ముండాసులు. అదే విధంగా మనకి ఘనంగా చేస్తారు ఫ్రెండ్స్ మనకి.
ఇది మా ఊర్లో పెద్దమేసి గుడి అంటారు. చాలా మా ఊరికి ఫేమస్ ఇది. చాలా రోజుల నుంచి మా ఊరికి పెద్ద మొదటి ఇది ఆల్రెడీ పెట్టేసాం మీకు యూట్యూబ్ ఛానల్లో. ఇది చూడండి, ఇది ఒక ఆ దేవుడు ఆ గుడి వెనక ఈ గుడి వచ్చి బాగా మొదలు చేసుకొని ఈరోజు మాకు ఇది చన్న సరగాసి ఈరోజు పూల దగ్గర వేసినారు కదా, ఈ దేవుడు లేస్తాడు మా ఈరోజు. అందుకోసం మీకు ముందరే పెట్టేశాను. మరి పద్దున కూడా రేపు పద్దున కూడా పెట్టేశాను వీడియో. అందుకోసం చూడండి ఫ్రెండ్స్, ముండాసులు కానీ ఎలాగ చేస్తారు మా ఊర్లో, బాగా బరువుగా సైజుగా వేస్తారు. ఎక్కడ మా ఊర్లో ఫేమస్ ఎవరైనా వచ్చినట్టు కూడా కామెంట్ చేయండి. మీరు చూడన్నా కూడా నేను మీకు మీ సైజ్ మీ నెంబర్ పెట్టండి. ఎలాగ మా ఊర్లో చూడండి రేటింగ్స్ ఎలా చేసినారో చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి చూసి ఒక్కొక్కరు ఆశ్చర్యమాలు ఫ్రెండ్స్. ఇది ప్రతి గుడి దగ్గర గుంత తీస్తారు. ఆ గుంత తీస్తేనే మాకు గుడి ఆచారం పెద్ద మొదటి నుంచి. ఇక గుడి చూడండి ఎంత లైటింగ్స్ బొమ్మ కానీ బాగా చేసినారు. కళ్ళు చదిరిపోయే వరమా ఉంది ఫ్రెండ్స్ మనకైతే. అందుకోసం సపోర్ట్ చేయండి. ఈ FARMAR SHIVA చాలా చాలా కష్టపడుతున్నాడు మీకోసం. లైక్ సబ్స్క్రైబ్. ఈరోజు ఈ ఈ దేవుడు కూడా మనకి పూలదండ అయితే వేయలేదు. అందుకోసం ఈరోజు ఏ బాధ్యత జరుగుతుంది. మళ్ళీ చూడండి ఈరోజు ఇక్కడ లైటింగ్స్ మనకి ఈరోజు దేవుడు వేసే చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. సరే ఫ్రెండ్స్, మళ్ళీ ఉంటా. ఈ.